నమస్కారం ఎన్ఎస్టివి న్యూస్కి స్వాగతం నా పేరు ఉషా ముందుగా ముఖ్యాంశాలు నిర్మల్ జిల్లా దిలావర్పూర్ మండలంలోని బాంసపల్లి గ్రామంలో సర్పంచ్ అభ్యర్థి లింబాద్రి నాకు ఒక్కసారి అవకాశం ఇవ్వాలని గ్రామస్తులను కోరారు గ్రామంలోని సమస్యలను వెంటనే పరిష్కరిస్తామని అన్నాడు పదవి కోసం కాదు ప్రజా సేవ కోసం ముందుకు వస్తున్నా ఆశీర్వదించండి గ్రామాన్ని ఆను విధాలుగా అభివృద్ధి చేస్తానని అన్నారు గ్రామంలో గల ఏ సమస్య అయినా ప్రజల్లో ఒక్కడిగా పనిచేస్తానని నన్ను గెలిపిస్తే గ్రామంలో సెల్ టవర్ ఏర్పాటు చేస్తానన్నారు గ్రామంలో ఎవరికైనా ఏదైనా జరిగితే అంబులెన్స్ కాల్ చేద్దామన్న సిగ్నల్ ఉండదు నేను అధికారంలోకి రాగానే సెల్ టవర్ ఏర్పాటు చేస్తానన్నారు మరియు ప్రతి వార్డుకు సీసీ రోడ్లు డ్రైనేజీలు వీధి దీపాలు మంచినీటి మరియు మరుగుదొడ్డి నిర్మాణం చేపడతానని అన్నారు నిర్మల్ జిల్లా దిలాపూర్ మండల్ గ్రామ బనసాపెళ్ళి గ్రామ పంచాయతీ సర్పంచ్గా నేను కత్తెర గుర్తు నుంచి పోటీ చేసినాను నా యొక్క సొంత నిధులతోని మేనిఫెస్టో పెట్టినాను కొత్తగా అయిన వారికి పుస్తీలు చేయించబడును గ్రామ భద్రత కొరకు సీసీ కెమెరాలు అమర్చబడును గ్రామం నుండి శ్వాసన వాటిక వరకు విద్యుత్ పెట్టగలను గోదావరి దగ్గర గంగగోయ్య వారికి వరిసంబాడుట్లా పిప్పలైతే కనుక గ్రామాన్ని షెడ్యూల్ నిర్మించబడను మరియు ఊళ్ళో ఇప్పటి వరకు ఏ సమస్య వచ్చినా నేను చేసి చూపించగలను గ్రామానికి వచ్చిన ఏ నిధులైనా కానీ కంపల్సరీ చేసి చూపించగలను ఇప్పటి వరకు నిధులు వెళ్ళిపోయినాయి ఇక్కడ నుంచి వచ్చినాయి కంపల్సరీ చేసి చూపించగలను సిసి రోడ్లు కానీ గ్రామ పంచాయతీ కానీ స్కూల్ బిల్డింగ్స్ కానీ మళ్ళీ తెప్పించి మళ్ళీ పెట్టించగలం మరియు గ్రామంలో ఏ సమస్య అయినా తీర్చగలను మీ సేవలో ఉండి ఏ సమస్య అయినా తీర్చగలను కత్తెర గుర్తుకు పట్టి గెలిపించగలం భార్య మీద భారీ మీద జై జై కత్తెల గుర్తు గ్రామంలో ఇప్పటి వరకు సెల్ టవర్ లేక చాలా ఇబ్బందులు ఉన్నారు పిల్లలు కానీ వా నెట్ వాడుకుందామంటే లేదు ఏదైనా ఆరోగ్య సమస్య వచ్చినా అంబులెన్స్ ఫోన్ చేద్దామన్నా సిగ్నల్ కలతలేదు ఇది మాత్రం కంపల్సరీ ఏర్పాటు చేయగలను నేను ఇది కంపల్సరీ హామీ ఇస్తున్నాను గ్రామం ఇప్పుడు సర్పంచ్ గెలిపించిన తదుపరి సెల్ టవర్ని ఏర్పాటు చేయగలను